హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియో అంతా కూడాను నేను చేసుకునే ఒక చిన్న పొదుపు విషయం గురించి మీకైతే వివరంగా చెప్దామని చెప్పి ఈ లాంగ్ వీడియో చేస్తానండి. ఆల్రెడీ షార్ట్లో పెట్టాను. ఒక 4 ఇయర్స్ నుంచి రూపాయి రూపాయిగా ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినవి, లేదంటే ఇంట్లో ఏదైనా సేవ్ చేసుకున్న అమౌంట్ పట్టుకొచ్చి నేను అలా పెట్టుకున్న అమౌంట్ని ఈరోజు మీకు షార్ట్లో పెట్టానండి. అంత అమౌంట్ ఒక్కొక్కటిగా అవడానికి ఒక 4 ఇయర్స్ టైం అయితే పట్టిందండి. ఇది ఇప్పటిది కాదండి ఈ అలవాటు, నాకు ఒక 22 సంవత్సరాల నుంచి కూడా నాకు అలవాటు అండి. మా చిన్న అత్తయ్య గారు నాకైతే అలవాటు చేశారండి. అప్పట్లో అయితే జీతంలో ఒక 100 రూపాయలు అయితే అడగమనేవారండి. ఒక 100 రూపాయలు అడిగి నువ్వు ఒక డిబ్బీలో వేసుకో. చూడండి, కలర్ కలర్స్ యాపిల్, పైనాపిల్, సీతాఫలాల డిబ్బీలు, అవి మట్టి డిబ్బీలు రంగురంగులు వేసే వచ్చాయి కదండి. అలాంటి డిబ్బీలో వేసుకునేదాన్నండి. అయితే అది 12 నెలల తర్వాత ఆ డిబ్బీని పగలగొట్టి చూస్తే 1200 రూపాయలు ఉండేవండి. ఆ డబ్బుల్ని నేను ఏదైనా పూజ గురించో, ఇంట్లో మన అన్నీ ఇంకా మగవాళ్ళని అడగలేం కదండి, ఆ టైంకి ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇంట్లో అవసరానికో, కొత్త సంసారం కదండి, ఆ సంసారానికి కావలసిన ఏదైనా ఒక వస్తువనో ఏదో ఒక దానికి ఖర్చుకి ఉపయోగించుకునేదాన్నండి. కానీ దాన్ని అలా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను నేను ప్రతి సంవత్సరం కూడాను. అలాగే నేనైతే ఇంకా ఈ మధ్యన మనకి పిల్లలు ఎదిగే కొద్దీ కూడా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి కదండి, అవసరాలు కూడా అలాగే అవుతున్నాయి. కాబట్టి ఎక్కువైతే చేయలేదు, 4 ఇయర్స్ అయితే టైం పట్టిందండి ఈసారి. ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా మీకు అది చూపించాను అనమాట. ఇలా ఏంటంటే మనం ఆడవాళ్ళకి ఏదైనా సైడ్గా ఏదైనా హాబీ ఉండి స్టిచ్చింగ్ అని, లేదంటే శారీస్ అమ్మడం, బ్యూటీషియన్ అని, లేదంటే కిరాణా అమ్ముకోవడం, అలాంటి ఏమైనా చిన్న చిన్నగా పిండి వంటలు వండుకోవడం, ఇలాంటివి ఏవో ఒకటండి సరదాగా చేసుకున్న పనులే కాలక్షేపానికి. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత, ఇల్లంతా చక్కబెట్టిన తర్వాత ఉన్న 2-3 గంటల్ని మనం ఏదో ఒక రూపంగా ఇలా హ్యాండ్మేడ్గా చక్కగా మన చేతులతో మనం హ్యాండిల్ చేయగలిగేంత పని మనం పెట్టుకున్నామంటే బయట విడిగా వచ్చే అమౌంట్ అనేది మనకు కనబడుతుంది. ఒకవేళ లేదు ఈ అమౌంట్ మనకి ఇలా చేసే అవకాశం లేదు అనుకుంటే కనుక అప్పుడు మనం హస్బెండ్ ఇచ్చిన డబ్బుల్ని శుభ్రంగా ఇంట్లోనూ కావాల్సిన సరుకులు, ఏదైనా కూరగాయలకి ఇచ్చినవి, ఏదైనా పుట్టినరోజు పెళ్లి రోజు అని ఇచ్చిన అమౌంట్ని మనం తక్కువలో కొంచెం, ఎలాగూ మనకి లేడీస్కి బార్గెన్ చేయడం అలవాటే, అందులోనే కొంచెం పొదుపు చేసుకుని ఆ 10 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు అలా వేసుకొని కూడా మనం ఒక అమౌంట్ అనేది అలా ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిదండి. ఇంట్లోనే ఎందుకంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సేఫ్ సైడ్ ఒక అమౌంట్ అనేది ఇంట్లో ఉండాల్సిందేనండి. అది వడ్డీ రాదు, ఎందుకు అంత ఇంట్లోనే పెట్టుకోవడం అవసరమా అని అంటే కనుక నేను కంపల్సరీ అవసరమని అంటాను. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలండి. నా పెళ్ళైన కొత్తలో మా పిల్లలకైతే సడన్గా జ్వరం రావడం, సడన్గా హెల్త్ బాగోపోవడం, లేదంటే ఇంట్లో ఏదైనా గ్రాసరీస్ అయిపోవడం, ఏదైనా అత్యవసరం అయ్యి ఉంటే కనుక చుట్టాలు రావడం, ఖర్చు వచ్చింది అని అంటే కనుక కంపల్సరీ ఆ అమౌంట్ని నేను 1 ఇయర్ దాకా ఉంచేదాన్నే కదండి. మళ్ళీ ఓ 6 మంత్స్కో 7 మంత్స్కో తీసేదాన్ని. అలా మళ్ళీ కొత్తది మళ్ళీ పెట్టుకునేదాన్ని. అలా ఏంటంటే మనకి అవసరం పడుతుందండి కంపల్సరీ ఎమర్జెన్సీ మనీ అనేది చాలా అవసరం పడుతుంది. మనం బయట వాళ్ళని ఎవరిని అడగకుండాను మన డబ్బులు మనమే తీసుకొని ఖర్చు పెట్టుకుంటాం. మళ్ళీ వీలు కుదిరినప్పుడల్లా కొద్ది కొద్దిగా మళ్ళీ అలాగే సేవ్ చేసి పెట్టుకుంటాము. అది ఇంకా మనకి మన చేతుల్లో ఉంది కాబట్టి మనకి ఇంకా ఇబ్బంది ఏమి ఉండదండి. అలా చేసిన అమౌంట్ తోటి చక్కగా ఒక తీర్థయాత్రని, ఏదైనా లాంగ్ టూర్ అని చక్కగా వేసుకోవచ్చు. అంటే అమౌంట్ ఉన్న దాన్ని బట్టి, మనం సేవ్ చేసిన దాన్ని బట్టి. ఓకేనండి. ఇంకోటి ఏంటనుకున్నారు, అసలు నేను స్టార్టింగ్ స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు అయితే కనుక హెమ్మింగ్ చేసిన ఖరీదు ఎంతో తెలుసండి. హెమ్మింగ్ చేస్తే నాకు చేతి పని అంటాం కదా, ఆ చేతి పని చేస్తే 2 రూపాయలు ఇచ్చేవారండి. ఫాలు పైన కింద చేతితో చేస్తే 2 రూపీస్. అలాగే జాకెట్ హెమ్మింగ్ చేస్తే ఉక్సులు తాళ్ళు చేస్తే కనుక వేసి చేస్తే కనుక అదొక 2 రూపాయలు అలా ఇచ్చేవారండి. రోజుకి 10 రూపాయలు వచ్చేలాగా నేను చేసుకునేదాన్నండి. అలా ఎందుకు ఇన్ని రోజులు పట్టి నువ్వు అలా కూర్చొని అలా మెళ్ళ నొప్పి వచ్చేటాక ఎందుకు అలా చేయడం, నువ్వే మిషన్ నేర్చుకుంటే పట్టుదలగా చక్కగా నువ్వు ఒకరి దగ్గర చేయక్కర్లేదు కదా, నీ దగ్గరే ఇంకొకరు ఇద్దరు ఉంటారు కదా అని చెప్పి మా చిన్న అత్తయ్య గారు చెప్పిన మాటలండి. అలాగే మా అమ్మగారు చెప్పిన మాటలు, ఈ రెండు మాటలు పట్టుకొని నేను పట్టుదలగా మిషన్ నేర్చుకున్నాను. ఇవాళ రోజుని పాలకుండలాగా చక్కగా రోజు ఎంతో కొంత ఇన్కమ్ అయితే వస్తుందండి. అందులోనే ఇంట్లో అవసరాలకు పోను ఏదో కొంచెం సేవ్ చేసుకొని ఇలా అయితే చన్నీళ్ళకి వేడి నీళ్ళు సాయం అన్నట్టుగా మా వారికి అయితే సాయపడుతున్నానండి. ఇలాగే అని కాదండి, ఎన్నో దారులు ఉన్నాయి. మన ఆడవాళ్ళం కష్టపడి చేసుకోవాలంటే ఎన్నో దారులు ఉన్నాయండి. ఒక ఇంటికి వెళ్ళి పని చేసి రావచ్చు, వంట చేసి రావచ్చు, మన దగ్గర ఏదైనా ఒక చిన్న అమౌంట్తో చిన్న బిజినెస్ పెట్టుకోవచ్చు, చిన్న వ్యాపారం పెట్టుకోవచ్చు, ఎన్నో దారులు ఉన్నాయండి. కానీ ఈ రోజుల్లో ఇద్దరూ కష్టపడితే కనుక ఏ ఖర్చుకి ఎలాంటి ఇబ్బందికి మనం భయపడాల్సిన పని లేదండి. అదే మన దగ్గర ఏది ఒకరి మీద ఆధారపడాలి, ఒకరే తీసుకురావాలి, అందరం కూర్చొని తినాలంటే మాత్రం వచ్చే ఖర్చులకి చాలా చాలా ఇబ్బంది పడిపోతామండి. ఈ రోజులు చూస్తే 100 రూపాయలు కూడా దేనికి పనికి రావట్లేదు, 1000 రూపాయలు పట్టుకెళ్ళినా ఏమీ రావట్లేదు కదండి. అందుకని చెప్పేసి నేను ఒక చిన్న పొదుపు మీతో షేర్ చేసుకున్నాను, నేను చేసుకునే పొదుపు విషయాన్ని. ఇది నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. నేను చెప్పిన విధానం బాగుందా అనుకుంటే కనుక. ఉంటానండి, మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను మరి.